Chandrababu Naidu గారు ఇవాళ పర్యటనలు చేస్తూ రాష్ట్రంలో రా కదలిరా, రా కదలిరా అని ఆయన పిలుస్తున్నాడు. పవన్ కళ్యాణ్ గారేమో వారాహి యాత్రలో ఏమో వరాలు లేకుండా ఆయన తిరుగుతున్నారు. ఇద్దరు కలిసి రా కదలిరా వరాలు ఇస్తానన్నా ఎవరూ రావట్లేదు. ఒక పక్క నుంచి మా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమా సిద్ధమా అంటే మా కార్యకర్తలు యుద్ధమే యుద్ధమే అని వస్తున్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడికి లేదా పవన్ కళ్యాణ్ గారికి ఏదైతే స్క్రిప్ట్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు పౌరాణిక సినిమాలో కాగితాలు ఏమన్నా మారిపోయినాయేమో నాకు తెలియట్లే. ఎందుకంటే లేకపోతే పంచభూతాలు తీసుకెళ్ళిపోతాయి, లేదా అది వస్తుంది ఇది వస్తుంది అంటే నా ఉద్దేశం ప్రకారం వీళ్ళకి రాసి ఇచ్చే స్క్రిప్టు ప్రజలకు మనం ఏం చేస్తామనేది చెప్పేది మర్చిపోయి ఈ పౌరాణిక సినిమాల్లో ఎస్వి రంగారావు గారు మాట్లాడింది లేకపోతే రాజనాలు మాట్లాడింది ఇస్తే అవి చదువుతూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళని ఎవరూ నమ్మే పరిస్థితి లేదు. మా ముఖ్యమంత్రి గారు ఇవాళ సిద్ధం, మా బూతులన్నీ మేము యుద్ధానికి సిద్ధం, మా బూతులన్నీ సిద్ధం అని చెప్పి రాష్ట్రం అంతా తిరుగుతూ ఉంటే ఇవాళ ప్రజలు ఎండను సైతం లెక్క చేయకుండా 10ంటికి 40-42 డిగ్రీలు ఎండ ఉంటే వాళ్ళు ఎంత అభిమానంతో వస్తున్నారు, ఎంత ప్రేమతో వస్తున్నారు, అవన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రజలకి తెలుసు. అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మన తణుకు నిడదవోలులో మాట్లాడుతూ ఆక్వా రంగానికి రూపాయిన్నర సబ్సిడీ ఇస్తా అన్నారు. కరెక్టే, మీరు రూపాయిన్నర సబ్సిడీ, అసలు రూపాయిన్నర సబ్సిడీ ఇవ్వాలనే ఆలోచన ఎంత చిన్న వయసులో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఎలా వచ్చింది? ఇవాళ మీరు 40 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉండి 14 ఏళ్ళు ముఖ్యమంత్రి 3 సార్లు చేసి మీరు అసలు ఆక్వా రంగం పట్ల ఏమి చేయాలని మీకు ఆలోచన వచ్చింది? ఇవాళ రూపాయిన్నర కరెంట్ ఇవ్వాలని మీకు ఆ రోజు ఆలోచన ఎందుకు రాలేదు? ఆ రోజున ఒక ఆక్వా యూనివర్సిటీ పెట్టాలి, పశ్చిమ గోదావరి జిల్లా కోనసీమ జిల్లా ఆక్వా రంగానికి పుట్టిల్లు ఇక్కడే పెట్టాలనే ఆలోచన మీకు ఎందుకు రాలేదు? అలాగే మీరు ఎలక్షన్ 6 సంవత్సరం ముందు 2 రూపాయలు యూనిట్కి ఇస్తానని చెప్పి 6 నెలలు ఇచ్చి 6 నెలలు కొడితే 340 కోట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం కట్టింది. అసలు ఇవాళ సంజయ్ ఆక్వా అనే ఒక కంపెనీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, భువనేశ్వరి గారు మీ బంధు వర్గాలతోని ఇవాళ సంజయ్ ఆక్వా అనేది ఇవాళ డైయిస్ట్ అనేది ఒక మాదక ద్రవ్యాలు అందులో కలిపి తీసుకొస్తే నువ్వు ఇవాళ కోస్తా ఆంధ్రాలో 974 కిలోమీటర్ల రేడియస్లో నువ్వు ఆక్వా రంగంలో తిరుగుతున్నప్పుడు నువ్వు ఆ రైతులకు ఏం భరోసా ఇచ్చావని నేను అడుగుతున్నా. ఏం భరోసా ఇచ్చావు నువ్వు? సంజయ్ ఆక్వా కంపెనీ ఇవాళ రైతులకు 400 కోట్లు బకాయి ఉంది. కానీ మా రాష్ట్ర ముఖ్యమంత్రి అప్సరా వైస్ చైర్మన్ కన్నా ప్రభుత్వానికి ఇవాళ మా అందరికీ ఒక ఆదేశాలు ఇచ్చింది. ఎందుకంటే నేను ఆక్వాకల్చర్ డెవలప్మెంట్ అథారిటీ ఫెడరేషన్కి కూడా, రైతుల ఫెడరేషన్కి కూడా నేను గౌరవ అధ్యక్షుడు కాబట్టి రగన్న మీరు ప్రజల్లోకి వెళ్ళండి, ముందు అర్జెంటుగా ఏదైతే సంజయ్ ఆక్వా అనేది ఉందో అది రైతులకు 400 కోట్లు బాకీ ఉంది, ముందు రైతులకు బాకీ కట్టించండి, అవసరమైతే కంపెనీలు మూసేయండి అని చెప్పేసి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నువ్వెందుకు మాట్లాడటం లేదు? సంజయ్ ఆక్వాని నీ వర్గానికి చెందినవారనా, నీ కులానికి చెందినవారనా, నువ్వెందుకు మాట్లాడటం లేదు? ఇవాళ ఏదైతే పురంధేశ్వరి గారు రాజమండ్రి ఎంపీగా పోటీ చేశారో ఆవిడ కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి కింద ఇవాళ సంజయ్ ఆక్వాని పెండింగ్ ఉన్న రైతులకు డబ్బులు ఇవ్వమని మీరు ఎందుకు అడగట్లేదు? ఆక్వా రంగం గురించి అడిగే హక్కు చంద్రబాబు నాయుడికి లేదు. ఆయనతో తిరుగుతున్న పవన్ కళ్యాణ్కి అసలు రొయ్య అంటే తెలీదు, పీత అంటే తెలీదు, చేప అంటే తెలీదు. అసలు ఈ రాష్ట్రంలో ఎంత ఎక్స్పోర్ట్ జరుగుతుందో చెప్పమనండి పవన్ కళ్యాణ్ గారిని. ఈ దేశంలో 48,000 కోట్లు ఎక్స్పోర్ట్ జరుగుతుంటే ఈ రాష్ట్రం నుంచి 38,420 కోట్లు ఎక్స్పోర్ట్ జరుగుతుంది. అసలు ఈ రాష్ట్రంలో ఎన్ని ప్రాసెసింగ్ కంపెనీలో చెప్పమనండి, ఎన్ని ఫీడ్ కంపెనీలు ఉన్నాయో చెప్పమనండి. ఇవాళ రైతులకి ధైర్యం ఇచ్చేలాగా ఉండాలి తప్ప మేము చేసింది మీరు ఇవాళ రూపన్నరకు మీరు కరెంట్ ఇచ్చారు, మేము ఇచ్చాం కరెంటు. ఇవాళ నాన్ ఆక్వాజోన్ ఆక్వాజోన్ అని 2018లో మీరు పెట్టారు. మీరు పెట్టి గాలికి వదిలేస్తే మేము అదంతా తీసుకుని ఆక్వాజోన్ పరిధిలోకి రాకపోతే సెంట్రల్ గవర్నమెంట్ చెరువులను కొట్టేస్తుంది. అవన్నీ రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టుకుని ఇవాళ అన్నీ తీసుకొచ్చారు. ఇవాళ ప్రపంచంలో నార్వేలో ఉంది ఏదైతే ఒక ఫిష్ ఏదైతే ఉందో సాల్మాన్ ఫిష్ ఎక్స్పర్ట్ నార్వేలో ఎక్కువ ఉంటుంది కాబట్టి అలాంటి అథారిటీ అనేది ప్రపంచంలో రెండోది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పెట్టాడు. అంతే ఎంత ముందు చూపుతో పెట్టారనేది తెలవాలి. నీకెందుకు ఇవాళ చెన్నైలో క్వారంటైన్ సెంటర్ ఉంది గత 25 ఏళ్ల నుంచి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఇవాళ 38 కోట్లు ఎక్స్పోర్ట్ చేస్తుంటే, 38,000 కోట్లు ఎక్స్పోర్ట్ చేస్తుంటే నువ్వు క్వారంటైన్ సెంటర్ ఎందుకు పెట్టలేకపోయావు? ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆక్వా రైతుల పట్ల ఉన్న గౌరవం, అభిమానం, ప్రేమ చూపించి ఇవాళ విశాఖపట్నం జిల్లా నక్కపల్లి మండలం బంగారుపేటలో 36 కోట్లతోని ఇవాళ క్వారంటైన్ సెంటర్ పెట్టడం జరిగింది. ఇవన్నీ నువ్వు ఎందుకు పెట్టలేకపోయావు? కాబట్టి ఆక్వా రంగం గురించి మాట్లాడే హక్కు లేదు. మీరు అన్నీ కూడా కనక మనిషి recording group, with makeup without makeup, మీ మేకప్లన్నీ పోయినాయి. 2024లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయటం తథ్యం, తథ్యం, తథ్యం. భగవంతుని ఆశీస్సులన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.